తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచినట్లు తయారైంది దిల్లీ కాంగ్రెస్ పరిస్థితి. దేశ రాజధానిలో గత ఎన్నికల్లో 7కు 7 లోక్సభ స్థానాలు గెలిచిన భాజపా దూకుడుకు కళ్లెం వేసేందుకు ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీతో హస్తం పార్టీ జత కట్టింది. ఈ నిర్ణయాన్ని జీర్ణించుకోలేకపోతున్న దిల్లీ కాంగ్రెస్ నేతలు ఒకరి తర్వాత ఒకరు రాజీనామాల బాట పట్టడం అధిష్టానానికి తలనొప్పిగా మారింది.
లోక్సభ ఎన్నికల వేళ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి వరుస దెబ్బలు తగులుతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు కాంగ్రెస్లో అగ్గిరాజేసినట్లు కనిపిస్తోంది. గత కొన్ని రోజులుగా ఆ పార్టీ నేతల రాజీనామాలు ఆ విషయాన్ని బలపరుస్తున్నాయి. ఆప్తో పొత్తును వ్యతిరేకిస్తూ ఇటీవల ఢిల్లీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అర్విందర్ సింగ్ లవ్లీ ఆ పార్టీకి రాజీనామా చేయగా, తాజాగా మరో ఇద్దరు నేతలు అదే బాట పట్టారు. ఆప్ కాంగ్రెస్ పొత్తు కారణంగానే రాజీనామా చేస్తున్నట్లు ఆ ఇద్దరు నేతలు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు వేర్వేరుగా రాసిన లేఖల్లో పేర్కొన్నారు. తాజాగా పశ్చిమ ఢిల్లీ పార్లమెంటు స్థానం పరిశీలకుడు మాజీ ఎమ్మెల్యే నీరజ్ బసోయా రాజీనామా చేశారు. ఆప్తో పొత్తు ఇష్టం లేదన్న ఆయన కూటమి కారణంగా ఢిల్లీలో కార్యకర్తలు నిత్యం అవమానాలు, ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తోందన్నారు. ఆత్మాభిమానం ఉన్న నేతగా పార్టీ పదవులతో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు పేర్కొన్నారు. తనలాంటి సాధారణ మనిషికి సోనియా ఎన్నో అవకాశాలు కల్పించారని, అందుకు ధన్యవాదాలని ఖర్గేకు రాసిన రాజీనామా లేఖలో నీరజ్ బసోయా పేర్కొన్నారు. రాజీనామా చేసిన మరో కాంగ్రెస్ నేత వాయవ్య ఢిల్లీ పార్లమెంట్ స్థానానికి పార్టీ పరిశీలకుడైన నసీబ్ సింగ్ ఢిల్లీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కొత్త అధ్యక్షుడు దేవేందర్ యాదవ్ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. పంజాబ్లో కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఇప్పటి వరకు ప్రచారం చేసిన ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఆప్ ప్రభుత్వాన్ని పొగుడుతున్నారని మండిపడ్డారు. ఇటీవల కాంగ్రెస్ ఢిల్లీ శాఖ అధ్యక్షుడు అర్విందర్ సింగ్ లవ్లీ రాజీనామా చేశారు. ఆప్తో పొత్తును ఢిల్లీ శాఖ అంగీకరించలేదని తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీపై నిరాధార అవినీతి ఆరోపణలు చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటైందని, అలాంటి పార్టీతో పొత్తు వద్దని ఢిల్లీ శాఖ ఏకగ్రీవ తీర్మానం చేసినట్లు చెప్పారు. అయినప్పటికీ అధిష్టానం నిర్ణయం మేరకు కూటమిని సమర్థించినట్లు వెల్లడించారు. డీపీసీసీ అధ్యక్ష హోదాలో పార్టీ పదవుల నియామకాలను చేపట్టేందుకు ఢిల్లీ ఇన్ఛార్జ్ అనుమతించడం లేదని ఆరోపించారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శించారు. పొత్తులో భాగంగా కాంగ్రెస్ కు 3 సీట్లే కేటాయించడంపైన అర్విందర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. 3 సీట్లలో ఒకదానికి తన పేరు బలంగా వినిపించినప్పటికీ ఇతర సీనియర్ల కోసం తాను స్వయంగా పోటీ నుంచి వైదొలిగానని చెప్పారు. కానీ 2 స్థానాల్లో అసలు ఢిల్లీ కాంగ్రెస్ తో సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి అభ్యర్థులుగా ప్రకటించారని వాపోయారు. ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకుల ప్రయోజనాలను రక్షించలేని తాను పదవిలో కొనసాగడం సమంజసంగా భావించడం లేదని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో నేతల రాజీనామాలు కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారాయి. మరోవైపు ఢిల్లీలో కాంగ్రెస్ ఆప్ కూటమిలో వచ్చిన విభేదాలపై భాజపా కూడా స్పందించింది. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని ఆప్ పూర్తిగా తుడిచిపెట్టేసిందని పేర్కొంది. గతంలో సోనియా గాంధీని, దివంగత ఢిల్లీ మాజీ సీఎం షీలా దీక్షిత్ను అరెస్టు చేస్తామని ఆప్ ఇచ్చిన హామీని భాజపా నేతలు గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీకి లక్ష్యం లేదని, అందులో గందరగోళం, విభజన మాత్రమే ఉన్నాయన్నారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ మధ్య పొత్తు కుదరగా మొత్తం 7 స్థానాల్లో 4గింటిలో ఆమ్ ఆద్మీ, 3 చోట్ల కాంగ్రెస్ పోటీ చేస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల 6వ విడతలో భాగంగా మే 25వ తేదీన ఢిల్లీలోని 7 లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది.